గ్రామ పంచాయతీ మొదటి విడత ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళి ఖచ్చితంగా పాటించాలని జగదేవపూర్ ఎస్సై కృష్ణారెడ్డి సూచించారు. జగదేవ్పూర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల సమయంలో ప్రజల్లో శాంతి భద్రతలు నెలకొల్పడం పోలీసు శాఖ ప్రధాన ధ్యేయమని, ఎలాంటి చట్టవిరుద్ధ కార్యక్రమాలను సహించబోమని స్పష్టం చేశారు.
జిల్లా జగదేవపూర్ మండలంలో మొదటి విడతలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. కావున 27వ తారీఖు నుండి నామినేషన్లు ప్రారంభమయ్యాయి. జగదేవపూర్ మండలంలో నామినేషన్ కేంద్రాలుగా 7 క్లస్టర్లు ఏర్పాటు చేసి నామినేషన్ సెంటర్స్ ఏర్పాటు చేశారు. ప్రతి సెంటర్ దగ్గర జగదేవపూర్ మండల పోలీస్ స్టేషన్ నుంచి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అభ్యర్థులు అందరూ ఒక క్యాండిడేట్ ప్లస్ ఇద్దరు మద్దతు పరిచే వారు మాత్రమే రావాలి. మిగతా వారు వచ్చి ఇబ్బందులకు గురి చేయవద్దు. 100 మీటర్ల లోపు ఎవరు కూడా నామినేషన్ సెంటర్లోకి రావడానికి అనుమతి లేదు. ఈ మధ్యలో మాకు న్యూస్ వస్తున్నాయి, ఏకగ్రీవం అవుతున్నాయి పంచాయతీలు అని. ప్రజాస్వామ్యబద్ధంగా ఏకగ్రీవం అయితే ఎటువంటి అభ్యంతరము లేదు. కానీ బెదిరింపులకు గురి చేసి వాళ్లకు డబ్బు ప్రలోభాలు ఎరచూపి నామినేషన్ వేయకుండా అడ్డుకుంటే మాత్రం చర్యలు తప్పవు. నిన్న మహేందర్ రెడ్డి రూరల్ సిఐ గారు, నిర్మల తహసీల్దార్ జగదేవపూర్ గారు, నేను స్వయంగా వివిధ గ్రామాల్లో పర్యటించి నామినేషన్లు వేసేదానికి ఎవరైనా బెదిరిస్తే మాకు ఫిర్యాదు చేయండి, టీపోల్ యాప్ ద్వారా కానీ ఫిర్యాదు చేయండి, వారిపై కఠిన చర్యలు ఉంటాయని తెలపడం జరిగింది. ఈ నామినేషన్ అయిపోయిన తర్వాత ప్రచారం చేసేటప్పుడు కూడా అభ్యర్థులు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను పాటించి ఎన్నికలు ప్రశాంతంగా, వైలెన్స్ ఫ్రీగా, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగేలాగా అందరూ సహకరించి.